జై శ్రీరామ్. ఇది 2017 8వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2017 10వ నెల registration. Ford EcoSport. Front bumper నుంచి పడితే రియర్ బంపర్ వరకు బంపర్లు అయితే పెయింట్ అయినాయి సార్. మా రియర్ బంపర్, ఫ్రంట్ బంపర్ ఒకటి పెయింట్ అయినాయి, మిగతా అంతా ఒరిజినలే, రిప్లేస్ కాలేదు, జస్ట్ పెయింట్ అయినాయి. అన్ని బిహెచ్ కోడ్తోనే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు గ్లాసులు కూడా అన్ని ఒరిజినల్ ఉన్నాయి. ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. జస్ట్ 85,000 చిల్లర తిరిగింది. స్టీరింగ్ లో ఎయిర్ బ్యాగ్ వచ్చింది, కో డ్రైవర్ ఒక ఎయిర్ బ్యాగ్ వచ్చింది, కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ వచ్చింది. జస్ట్ 85,130 కిలోమీటర్ తిరిగింది. First owner vehicle, push start button, reverse camera, company music system, seat కవర్లు కూడా బాగానే ఉన్నాయి. డోర్లు కూడా అన్ని ఒరిజినల్ ఉన్నాయి, ఎక్కడ రస్ట్ కూడా రాలేదు. కింద టైర్లు కూడా 80-90% వరకు టైర్లు ఉన్నాయి. ఫుట్ రోస్ట్లు కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్ కానీ డోర్లు అన్ని ఒరిజినల్, ఎక్కడ రస్ట్ రాలేదు. ఫుట్ మ్యాటింగ్ ఒకటి లేదు. వెనక టైర్లు అయితే ఒక 30% వరకు ఉన్నాయి సార్. ఇవి షోరూమ్తో నచ్చిన టైర్లే అనుకుంటా. 30% వరకు అయితే వెనక నుంచి వచ్చిన టైర్లు ఉన్నాయి. గ్లాసులు అయితే అన్ని షోరూమ్తో నచ్చిన గ్లాసులే, షోరూమ్తో నచ్చిన పంచింగ్. స్టెప్నీ టైర్ కూడా అంతే 30% వరకు ఉంది. Ford EcoSport 2017 model, 8 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 2017 మోడల్, 10వ నెల రిజిస్ట్రేషన్. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి, రివర్స్ కెమెరా ఉంటుంది. డోర్లు అన్ని ఒరిజినల్.
కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,25,000 చెప్తుంది సార్. వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. 2017 8 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 2017 10వ నెలల registration. Ford EcoSport titanium. Front టైర్లు వచ్చేసి 90, 80, 90% వరకు ఫ్రంట్ టైర్లు ఉన్నాయి సార్. రియర్ టైర్లు వచ్చేసి 30% వరకు ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా 30% వరకే ఉంది. ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు సార్. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు అన్ని గ్లాసులు కూడా అన్ని ఒరిజినల్. షోరూమ్తో వచ్చిన స్టిక్కర్, అప్రాన్ దగ్గర షోరూమ్తో వచ్చిన పేస్ట్, శశి కూడా పొజిషన్ ఓకే. ఎక్కడ పాన పెట్టిన దాఖలు అయితే ఎక్కడ కనిపిస్తలేవు. లెఫ్ట్ అప్రాన్ కూడా ఓకే. ఏడ రస్ట్ కూడా రాలేదు. ఇక్కడ పానలు కూడా పెట్టలేరు. షోరూమ్తో వచ్చిన బాగానే. బండికి వర్క్ అయితే ఏం లేదు సార్. బాగానే బండికి వర్క్ అయితే ఏం లేదు సార్. ప్రజెంట్ అయితే సస్పెన్షన్ వర్క్ కూడా ఏం లేదు. బండి అయితే కంప్లీట్ నీట్గా ఉంది. 2017 8 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 2017 10వ నెలల registration. Ford EcoSport titanium, two air bags వస్తాయి సార్. కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రివర్స్ కెమెరా ఎక్స్ట్రా పెట్టించుకోరు. ఫ్రంట్ టైర్లు వచ్చేసి 80-90% ఫ్రంట్ టైర్లు ఉన్నాయి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. 85,000 చిల్లర తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,25,000 చెప్తుంది సార్. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9849364247 ఆ నెంబర్ కాల్ చేయండి. 85,130 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉందన్నారు. Complete owner. Steering volume controls, music system, two air bags వస్తాయి. Reverse camera. First owner vehicle. ఇంకేమైనా బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే అన్నయ్య నెంబర్ ఉంటుంది సార్, 9849364247. లేదంటే 9885985158, ఆ నెంబర్ కాల్ చేయండి. ఈ ఇద్దరు అన్నయ్య నెంబర్లు, ఈ నెంబర్లో కాల్ చేయండి. 2017 8 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 2017 10వ నెల registration. Ford EcoSport titanium, two air bags ఉంటాయి. ఫ్రంట్ టైర్లు వచ్చేసి 80-90% వరకు ఉన్నాయి. రియర్ టైర్లు వచ్చేసి 30% వరకు ఉన్నాయి. జస్ట్ 85,130 కిలోమీటర్లు సార్. బండి అయితే బాగుంది సార్. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే అవి మా అన్నదమ్ముల నెంబర్లు సార్, ఆ నెంబర్లో కాల్ చేయండి. జై శ్రీరామ్.